కడప జిల్లాలో నామినేషన్లకు సర్వం సిద్ధమైంది. ఆర్వో కేంద్రానికి వంద మీటర్ల వరకు జనాన్ని అనుమతిస్తామన్నారు Rajampet R O Mohan Rao. Nomination వేసే అభ్యర్థులు పదిహేను నిమిషాల లోపల దాఖలు చేసి వెళ్లిపోయేలా ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి రమేష్ అందిస్తారు.
రేపటి నుంచి ఎన్నికల వేడి ప్రారంభం కాబోతుంది. నామినేషన్ల ఘట్టానికి రేపటే రేపటి నుంచి మొదలు కావుతూ ఉండడంతో జిల్లా వ్యాప్తంగా ముమ్మర ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. ప్రధానంగా మనం తీసుకున్నట్లయితే నియోజకవర్గ కేంద్రాల్లోని ఆర్డీఓ కార్యాలయాల్లో ఆర్ఓ కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఇక్కడే అభ్యర్థులందరూ కూడా తమ యొక్క నామినేషన్లు దాఖలు చేస్తూ ఉంటుంది. అభ్యర్థులు తమ యొక్క నామినేషన్ దాఖలు చేసే సమయంలో తీసుకున్న జాగ్రత్తలు ఏంటి అనేటువంటి విషయాలు మనతో పంచుకోవడానికి రాజంపేట ఆరు ఆర్ఓ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకున్నాం. సార్ నమస్తే, చెప్పండి, ప్రధానంగా రేపటి నుంచి ఈ యొక్క నామినేషన్ల పర్వం అనేటువంటిది స్టార్ట్ కాబోతుంది. సో రేపు ఈ యొక్క అభ్యర్థులు నామినేషన్ వేయని వచ్చినప్పుడు ఇక్కడ ఎటువంటి ప్రికాషన్స్ తీసుకున్నారు, ఏ ఏ ఏర్పాట్లు చేశారు?
ఎలక్షన్ కమిషన్ ఆదేశాల ప్రకారం మరియు జిల్లా ఎన్నికల అధికారి మరియు జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం అన్ని నిబంధనలను పాటిస్తూ అంతా కూడా సమాయత్తం అవడం జరిగింది. అదేవిధంగా వంద మీటర్ల వరకు కూడా ఇయర్ మార్క్ చేయడం జరిగింది. మా డిఐ సర్వే తోటి మరియు మండల సర్వేని కూడా వంద మీటర్ల మార్కింగ్ ఫస్ట్ పెట్టాము. అక్కడి నుంచి వెహికల్స్ అన్నీ కూడా స్టాప్ చేయబడతాయి. అక్కడ ఒక ఇద్దరు సిఐలను కూడా Rajampet urban C I, Rajampet rural C I వీళ్ళిద్దరూ ప్లస్ మా సర్వేయర్ ఉంటారు. అక్కడ క్యాండిడేట్ దిగి తన నలుగురు ప్రపోజర్స్తో పాటు లోపలికి ఆన్ ఫుట్ రావాల్సి ఉంటుంది. వెహికల్స్ అన్నీ కూడా అక్కడే ఆపివేయబడతారు. లోపలికి వచ్చిన తర్వాత ఈ స అన్నమయ్య సభాభవనం మన రాజంపేట సబ్ కలెక్టర్ ఆఫీస్లో సభాభవనంలో ఏర్పాట్లు చేయడం జరిగింది నామినేషన్ రిసీవ్ చేసుకోవడానికి. ఇక్కడ తను వచ్చి ఫామ్ టూ టూ బి ఇవ్వగానే అతని ఓటు ఎక్కడ ఉంది అనేది చూడటం కోసం కూడా స్టాఫ్ని అందరూ కూడా మేము పెట్టడం జరిగింది. ఆరుగురు ఎంఆర్ఓస్ కూడా ఇక్కడ ఉంటారు. అదేవిధంగా ఒక ల్యాప్టాప్ కంప్యూటర్ పెట్టుకొని కూడా వాటర్ స్లిప్లో, వాటర్ హెల్ప్ లైన్ స్లిప్లో కూడా అతను ఓటు ఉందా లేదా ఆన్లైన్లో కూడా ఎట్ ఏ టైం చెక్ చేసి సుమారుగా నామినేషన్ వేయడానికి వచ్చినటువంటి అభ్యర్థి తనను మాకు సమర్పించి ఒక పదిహేను నిమిషాల్లోనే అతనికి ఇవ్వాల్సిన రిజిస్టర్స్ అన్నీ కూడా, అంటే ఎక్స్పెండిచర్ సంబంధించి రిజిస్టర్స్ కూడా హ్యాండ్ హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా అతను పోల్ డే వరకు ఏమేమి చేయాలి, సపరేట్ బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయాలి, అది ఎలా చేయాలా, ఏ ఏ బ్యాంకులో చేయాలి, అదేవిధంగా ఎంత అమౌంట్ ఇవ్వాలి, ఫైవ్ థౌజండ్ ఎస్సీ అభ్యర్థికి అయితే, అదేవిధంగా ఓపెన్ క్యాండిడేట్ అయితే టెన్ థౌజండ్ ఇవ్వాల్సి ఉంటుంది. అదే అదేవిధంగా నాలుగు నామినేషన్స్ ఒక అభ్యర్థి వేసినా ఒక ఒక డిపాజిట్ మాత్రమే సరిపోతుంది. సో ఇవన్నీ కూడా మేము కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం ప్రతి శనివారము మరి అన్ని రాజకీయ పార్టీల మీటింగ్ పెట్టడం జరిగింది, అవగాహన కూడా కల్పించడం జరిగింది.
సార్, నామినేషన్ వేసేటువంటి అభ్యర్థితో పాటు ఎంతమందిని ఆర్ఓ వరకు ఆర్ఓ రూమ్ వరకు అనుమతిస్తున్నారు?
అభ్యర్థితో కలిపి ఐదుగురు అండి, ఐదుగురిని కూడా ఆరో రూమ్ వరకు ఇస్తాము, అలో చేస్తామండి. అదేవిధంగా నామిన్ రికగ్నైజ్డ్ పార్టీ అయినట్లయితే, నేషనల్ పార్టీ అయినట్లయితే ఒక ప్రపోజర్ ఉంటే సరిపోతుంది.
అదేవిధంగా ఇండిపెండెంట్ క్యాండిడేట్ అయితే టెన్ ప్రపోజర్స్ ఉండాలి. సో అవన్నీ కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది.
సో సాధారణంగా ఎన్నికల నామినేషన్ అంటే ర్యాలీలు ఉంటాయి, ర్యాలీలతో చాలామంది వచ్చే అవకాశం ఉంటారు. వీళ్ళని ఎంతవరకు వాళ్ళని కట్టడి చేయబోతున్నారు?
మనకు వంద మీటర్ల వరకు అభ్యర్థికి సంబంధించిన మూడు వెహికల్స్ని అలౌ చేస్తాం. వంద మీటర్ల నుంచి అతను కూడా ఆ వెహికల్స్ని మూడు ఆపి ఆన్ ఫుట్ రావాల్సి ఉంటుంది. మేము రెండు వందల మీటర్ల వరకు ర్యాలీని ఆపుతాము. ఎటువంటి క్రాకర్స్ కూడా కాల్చడానికి లేదు. ఆ రెండు వందల మీటర్లలో అర్బన్ సిఐని, డిఎస్పీ గారిని ఉంటారు, వాళ్ళు అక్కడే హోల్డ్ చేస్తారు. అక్కడ నుంచి త్రీ వెహికల్స్ని మాత్రం అలౌ చేస్తారు. అవి కూడా వంద మీటర్ల దగ్గర ఆగిపోయి ఆన్ ఫుట్ వస్తారు.
సో నామినేషన్ దాఖలు దాఖలు చేసే సమయంలో అభ్యర్థితో పాటు మరో ఒక్క వ్యక్తి అయితే, అంటే నేషనల్ పార్టీకి అయితే ఒక వ్యక్తిని అనుమతిస్తాము, అదేవిధంగా ఇండిపెండెంట్ అభ్యర్థి అయితే మాత్రం పది మంది ప్రపోజర్స్ని కూడా అను లోపలికి అనుమతించాలని చెప్పని ఆర్ఓ తన అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నాడు. కెమెరామెన్ చాందుతో రమేష్, NTV కడప.